పెందుర్తి మండల అక్కిరెడ్డిపాలెం గ్రామంలో ఉన్న విశాఖ డైరీ బల్క్ పాల కేంద్రం వద్ద విశాఖ డైరీ మాజీ చైర్మన్ స్వర్గీయ ఆడారి తులసీరావు విగ్రహానికి పెందుర్తి శాసనసభ్యులు పంచకర్ల రమేష్ బాబు, పీలా గోవింద సత్యనారాయణ, విశాఖ నగర mayor Peela Srinivasarao, Visakha dairy chairman Adari Anand Kumar, B J P నేత విశాఖ డైరీ డైరెక్టర్ రమాదేవి కలిసి ఆవిష్కరించారు. ఈ సందర్భంగా పై నాయకులందరూ మాట్లాడుతూ ఆడారి తులసీరావు పాడి రైతుల సంక్షేమానికి నిరంతరం కృషి చేస్తున్నారన్నారు. రైతులు, రైతు కుటుంబాలకు, ప్రజలకు ఆరోగ్య సేవలు అందించే ఘనత ఒక్క ఆడారి తులసీరావుకి దక్కిందన్నారు. ఈ కార్యక్రమంలో డైరీ ఉన్నతాధికారులు, సిబ్బంది, పలువురు డైరెక్టర్లు, కూటమి నేతలు, రైతులు భారీ సంఖ్యలో హాజరయ్యారు.
ఆర్ఆర్ తులసిరావు, ఆర్ఆర్ తులసిరావు గారికి, ఆర్ఆర్ తులసిరావు గారు, ఆర్ఆర్ తులసిరావు, ఆర్ఆర్ తులసిరావు గారికి, ఆర్ఆర్ తులసిరావు గారు, ఆర్ఆర్ తులసిరావు గారు.
పెందుర్తిలో స్వర్గీయ ఆడారి తులసిరావు గారి విగ్రహావిష్కరణ కార్యక్రమంలో పాల్గొనడం నిజంగా ఆనందం, ఓ పక్కన బాధ. నాకు తండ్రి సమానులు. నేను ఈ జిల్లాలో ఎక్కువగా ప్రేమించే వ్యక్తి, నాకు చాలా ఇష్టమైన వ్యక్తి. బడుగు బలహీన వర్గాలు, పేదల పార్టీ పెన్నిధిగా పేరుగాంచి ఎంతోమంది జీవితాల్లో, పాడి రైతుల జీవితాల్లో ఒక మంచి చేయాలి, ఒక మంచి చూడాలి అన్న తపనతో పనిచేసిన వ్యక్తి, ఎంతోమందికి మాలాంటి వాళ్ళకి ఆదర్శప్రాయమైన వ్యక్తి. పార్టీలకు అతీతంగా ఉత్తరాంధ్ర కానీ ఈస్ట్ వెస్ట్ వరకు కూడా ఆయన్ని అభిమానించే, నా రాష్ట్ర వ్యాప్తంగా పార్టీలకు అతీతంగా తులసిరావు గారిని అభిమానించే వ్యక్తులు. తులసిరావు గారి లాగా కష్టపడాలి, తులసిరావు గారి లాగా పనిచేయాలి, తులసిరావు గారి లాగా పేరు తెచ్చుకోవాలని తపనతో పనిచేసిన వ్యక్తుల్ని చాలామంది చూశాను. మా అందరికీ స్ఫూర్తి.
మరి అలుపెరుగని వీరులాగా పనిచేశారు ఆయన. ఆయన ఏది తలపెట్టినా కూడా దాన్ని దిగ్విజయం చేసి అనునిత్యం పాడి రైతుల కోసం ఆలోచించే వ్యక్తి. రాజకీయ నాయకులతో ఆయన కాస్త రిలేషన్ మెయింటైన్ చేసినా వాళ్ళకి ఎప్పుడూ కూడా ప్రయారిటీ రైతుల తర్వాతే ఇచ్చారు. దానివల్ల చాలామందికి ఆయన దూరం అయినా కూడా కొన్ని ఇబ్బందులు పడ్డా కూడా భరించారు తప్ప రైతు శ్రేయస్సు మాత్రం ఏ రోజు మర్చిపోలేదు. అలాంటి మహానుభావుడి విగ్రహం ఈరోజు నా చేతుల మీద ప్రారంభించడం అనేది నాకు పూర్వజన్మ సుకృతంగా భావిస్తూ ఉన్నాను. ఆ మహామనిషి ఎక్కడున్నా ఆ కుటుంబాన్ని, రైతుల్ని కాపాడాలి అని ఆయన చల్లని దీవెనలు వాళ్ళకు ఉండాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ, మరి ఇప్పటి చైర్మన్ వారి వారసుడు ఆడారి ఆనంద్ గారికి, డైరెక్టర్ రమాకుమారి గారికి, మిగతా డైరెక్టర్లకు అందరికీ కూడా నాకు ఈ అవకాశాన్ని ఇచ్చినందుకు ధన్యవాదాలు తెలియజేస్తూ ఆ మహానుభావుడికి నివాళులు అర్పిస్తాను.
మరి ఆ మహానుభావుడు నిర్మించిన ఈ మహావృక్షం అది ఇంత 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 పెరిగి అది ఒక ఆయన నాటిన మొక్క ఇప్పుడు మహావృక్షం అయ్యింది. ఆయన లేటు తీర్చలేనిది అయినా ఆయన ఒక ప్లాట్ఫామ్ నిర్మించారు. దాని మీద బ్రహ్మాండంగా ఒక హైవే రోడ్డు వేసి చేశారు మీకు. దాని మీద మీరు జామ్ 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 అంటే వెళ్ళిపోవటమే. పార్టీలకు అతీతంగా కలిశారు. ఆయన అడుగులు పడతాయని చెప్పి.